Hi friends, welcome to my channel. ఈరోజు మనం పుల్ల పుల్లగా కమ్మగా ఉండే పాలకూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను కుక్కర్లోకి ఒక గ్లాస్ కందిపప్పును తీసుకుంటున్నాను. ఇది ఒక 2 సార్లు కడిగి తీసుకుందాం. దీనిలోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగా కడిగి తరిగి పెట్టుకున్నాను పాలకూర, దీన్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి ఒక 4 పచ్చిమిర్చి మధ్యలోకి చుంచేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. 1.5 స్పూను సాల్ట్, చిటికెడు పసుపు, ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. పప్పు అనేది మనకి చాలా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి నేను కొద్దిగా చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నాను. చింతపండు రసం యాడ్ చేయడం వల్ల పప్పుకి చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చింతపండు పప్పులో బాగా కలిసిపోయింది, మొత్తం ఉడికిపోయింది కదా. ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. తాలింపు కోసం నేను ఒక చిన్న కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకున్నాను, 2 రెమ్మల కరివేపాకు, కొంచెం ఇంగువ, ఒక స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పప్పు అయితే మనకి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.